అందరికీ నమస్కారం. నేను మీ PADULLAPARTHI SIVA. నేటి పురాణ శ్రవణం ఏమిటంటే, నవరాత్రాల్లో భాగంగా పురాణ పఠనం. ధర్మరాజు అరణ్యవాసం చేస్తూ ఉన్నప్పుడు అన్నదమ్ములు భార్యతోటి కలిపి అరణ్యవాసం చేస్తుంటే ఒక్కొక్క మహర్షి దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. ఒక్కొక్క మహర్షి దగ్గరికి వెళ్ళి తన యొక్క దుస్థితిని గూర్చి, దాయాదులు తనకు చేసినటువంటి నష్టాన్ని గూర్చి వివరిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా మావలే కష్టాలు పడేవారు పడ్డవారు అనుభవించిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగేవాడు. మనకంటే ఎవరైనా కష్టపడేవారు ఎక్కువగా ఉన్నారు అంటే అది ఒక మనకు ఒక స్వాంతన, అదొక మరో ఊరడింపు. మనం ఒక్కరమే కష్టపడుతున్నాము అంటే అదొక బాధ, తీరని బాధ, వెలితి. అలా కాకుండా మనలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, మనకన్నా ఇంకా ఎక్కువగా కష్టపడుతున్న వాళ్ళు, కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు అని తెలిసింది అనుకోండి, అది అతనికి ఊరడింపు అవుతుంది. అలాంటి సందర్భంలో ఒకసారి మా మార్కండేయ మహర్షిని వద్దకు వెళ్ళి భార్యానుజులతో నమస్కరించి ధర్మరాజు ఇదే ప్రశ్న వేస్తాడు, మావలే కష్టాలు అనుభవించిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగితే, నీకేమయ్యా, నీ పక్కన తోడుగా భార్య అనుజులు ఉన్నారు, సోదరులును. రామచంద్రమూర్తి అనేటటువంటి దశరథ మహారాజుకు పుట్టినటువంటి రామచంద్రమూర్తి ఉన్నాడు. రామచంద్రమూర్తి విధివశాత్తు తండ్రికి ఇచ్చిన మాటకు కట్టుబడి అరణ్యవాసం చేస్తూ ఉంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణలో భాగంగా రావణ వధ చేయడం కోసమే సీతాదేవిని అపహరించినప్పుడు ఒంటరిగా ఉండి అరణ్యాల్లో ఉన్నట్టు అరణ్యవాసంలో ఒంటరిగా సోదరుడితో ఉండి సుగ్రీవాదులతోటి వానరులతోటి చెలిమి చేసుకుని అత్యంత కష్టమైనటువంటి భార్యావియోగంతో శత్రుస్థావరంలో భార్య ఉండగా తాను ఓరిమి వహించి నిలదొక్కుని రావణవధ చేసి ఎన్నో మాటలు పడి తదుపరి కూడా తదనంతరము కూడా ఒక చాకలి వాడు మాట్లాడినటువంటి మాటకి బాధించి తిరిగి భార్యను కూడా అరణ్యంలో దిగబెట్టి రమ్మని, గర్భవతిగా ఉన్నప్పుడు దిగబెట్టి రమ్మనమని సోదరుడితోటి లక్ష్మణుడితోటి చెప్ చెప్పాడు. అతనికంటే నీ కష్టం ఎక్కువ అని అతన్ని ఊరడించి ఆతిథ్యం ఇచ్చి ఆశీర్వదించి పంపిస్తాడు. అలా ఆ అరణ్యంలోనే బృహదశ్వ మహర్షి వద్దకు వెళ్ళి మావలే కష్టాలు పడ్డవారు ఇంకెవరైనా ఉన్నారా అండి అని మరియు మళ్ళీ బృహదశ్వ మహర్షిని అడుగుతాడు. ఎందుకు లేరయ్యా, నీకు పర్వాలేదు, నీకు తోడుగా ఎప్పుడూ కూడా సోదరులు భార్య ఉన్నారు. నలమహారాజు అనే ఒక మహారాజు ఉన్నాడు. నలదమయంతుల చరిత్ర నైషధం విద్వ ఔషధం అని విద్వాంసులకే నైషధం, నిషధరాజు యొక్క చరిత్ర, నలదమయంతుల యొక్క చరిత్ర విద్వాంసులకే ఔషధం లాంటిది అని నలదమయంతుల చరిత్రను చెప్తాడు. ఆ నలదమయంతుల చరిత్రను సంస్కృతంలో హర్షుడు రచిస్తే వ్యాసోచ్ఛిష్టమిదం జగత్తని, ఈ ఇది కూడా మహాభారతంలో వేదవ్యాసుల వారు రాసినటువంటిదే. వేదవ్యాసుల వారు రాసినప్పటికీ కూడా హర్షుడు నైషధంగా నైషధము అని నిషధరాజు యొక్క చరిత్రను మాత్రమే తీసుకుని రచించి రచిస్తే, శ్రీనాథుడు ఆ నైషధానికి శృంగార నైషధము అని ప్రబంధము యొక్క అంకపొంకములుగా అద్ది, చిలవలు పొలవలు అద్ది ఆ నిషధరాజు యొక్క చరిత్రను చెబుతాడు. అయితే శృంగార నైషధం నైషధం శృంగార నైషధం ఎలా అయింది? వారు ఎంతో కష్టాలు పడ్డారు కదా, వారు కూడా భార్యావియోగంతో విడిపోయారు కదా, దంపతులు ఇరువురు కూడా పందెంలో ఓడిపోయి జోదానికి జోదంలో ఓడిపోయారు కదా. ఆ జోదంలో ఓడిపోయిన తర్వాత ఇతను రూపం కూడా మారిపోయింది కదా కర్కోటకుడి వల్ల. అంచేత ఈ మరి ఇది శృంగార నైషధం ఎలా అయింది అంటే, అతఃపూర్వం ఓడిపోకముందు, రాజ్యాన్ని కోల్పోకముందు పందెంలో సోదరుడితో తన తన దాయాది సోదరుడితోటి పందెంలో రాజ్యాన్ని కోల్పోకముందు అతని యొక్క ప్రభ మామూలుగా లేదు. అతని యొక్క అతను షట్చక్రవర్తుల్లో ఒకడు హరిశ్చంద్ర నలో రాజా అని, హరిశ్చంద్రుడు నలుడు వీళ్ళందరూ కూడా ఆ షట్చక్రవర్తుల్లో నలమహారాజు ఒకడు. అతని యొక్క సౌందర్యాన్ని చూసి మోహించి దమయంతీదేవి నేను నలుణ్ణి వివాహం చేసుకుందాం అని అనుకుంటుంది. స్వయంవరానికి ఆహ్వాన పత్రికలు వస్తాయి. తీరా అలాంటి సందర్భంలో కూడా హంసరాయభారం చేసిన తర్వాత కూడా ఆమె యొక్క సౌందర్యానికి మోహించి దేవతల్లో దేవతలైనటువంటి వారు కూడా వివాహం చేసుకోవడానికి సిద్ధపడతారు దమయంతీదేవిని, అంత సౌందర్యవతి. అయితే ఈ దేవతలు ఏం చేస్తారంటే ఆమె నలుడిని తప్ప ఇంకొకరిని వివాహం చేసుకోదని, మాకు మా నలుగురిలోనూ ఎవరినైనా సరే వివాహం చేసుకునేటట్లుగా దమయంతీదేవి నీవే రాయబారం నడపాలి అని చెప్తారు. కొత్త విషయమే అయినా అనూహ్యంగా వచ్చిన విషయమైనా దేవతలను దేవతల యొక్క ప్రభావానికి, దేవతల యొక్క కోరికను మన్నించి దేవతలకు బద్ధుడై తానే రాయబారం నడి నడిపితే అందుకు తగిన ప్రణాళిక, అందుకు తగినటువంటి శక్తులు కూడా దేవతలే ఇస్తారు. తాను ఎవరికీ కనపడకుండా నల దమయంతీదేవికి మాత్రమే కనిపించేటట్టు విషయం ఎరిగించేటట్లు చేస్తారు. అప్పుడు ఆమె అంగీకరించకపోతే, ఆ రాయబారం విఫలమైతే స్వయంవరంలోకి నల నలమహారాజుతో పాటుగా నలుడి వేషంలో ఈ నలుగురు కూడా వస్తారు. ఇంద్రుడు, వరుణుడు ఇత్యాదులందరూ కూడా ఈ వివాహానికి వివాహం చేసుకుందామని వస్తారు. దేవతలందరికీ కూడా తెలిసింది. ప్ర ప్రకటించిన స్వయంవరం ప్రకటించడం అంటే స్వయంగా ఎవరైతే ఆమె ఎవరి యొక్క కంఠంలో పూలమాల వేస్తుందో వారే వివాహం చేసుకుంటారు, వారినే వరించినట్లు. మిగతా వారందరూ కూడా వెనుదిరిగి వెళ్ళవలసిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఈ దమయంతీ దేవుని వివాహం చేసుకుందామని అనే ఉద్దేశ్యంతో చాలామంది ప్రయత్నం చేస్తారు. అందులో ఈ కలిపురుషుడు కూడా వివాహం చేసుకుందాం అనుకుంటాడు. కలిపురుషుడు కూడా వివాహం చేసుకుందాం అనుకుని వివాహానికి వస్తూ ఉంటే వెనుదిరిగి వెళ్ళిపోతూ ఎక్కడికి వెళ్తున్నావు అంటే దమయంతి దేవిని వివాహం చేసుకోవడానికి స్వయంవరానికి వెళ్తున్నాను అని చెబితే, వెళ్ళి వెళ్ళి చాలు కానీ అమ్మాయి వివాహం అయిపోయింది నలమహారాజుతోటి, ఇంకా నువ్వే వెళతావు అంటే అప్పటి నుంచి కలిపురుషుడు కోపం పెట్టుకుంటాడు ఈ నలు మహారాజు మీద. ఎప్పుడైతే ఈ వివాహాన్ని తను చేసుకోవాలని తెలుసుకుందాం అనుకున్నాడు కాబట్టి రాయబారానికి వెళ్ళలేకపోయాడు కాబట్టి కలిపురుషుడు కలి ప్రభావంతో ఆ దుర్మార్గత్వం తనకి కలిగి ఉంటుంది కాబట్టి ఆ సౌహృద సహృదయత సౌహార్ద్రము ఉండదు కాబట్టి ఎలాగైనా వీళ్ళని హింసించాలి అనుకున్నాడు. ఇదొక పార్శ్వం అయితే అలాంటి అప్పుడు పుట్టినటువంటిదే కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం అని వేదవ్యాసులు వారు రాస్తారు. ఈ యొక్క మహాభారతంలో జయం అనేటటువంటి దాంట్లో వేదవ్యాసులు వారు చెప్తే వినాయకుడు రచించడం జరుగుతుంది. ఇది అష్టాదశ పురాణాల్లో కూడా ఉంటుంది. దీన్ని హర్షుడు రచించడం జరుగుతుంది. దీన్ని శ్రీనాథుడు కూడా శృంగార నైషధంలో ఈ విషయానికి ఫలశ్రుతిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అది ఒక పార్శ్వం, అది అలా ఉంచండి. అది అలా ఆ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే ఎందుకు కలిదోషాలు పోతాయి అనేటటువంటిది ఈ ఈ ఈ కథ యొక్క సారాంశంలోనే ఉంటుంది, ఫలశ్రుతిలో చెప్తారు ఇది. ఇకపోతే శృంగార నైషధం అని శ్రీనాథుడు ఎందుకు పేరు పెట్టాడో చెప్తు చెప్తున్నాను. మరి కలి కూడా వివాహం చేసుకుందాం అనుకోవడానికి వచ్చాడు కదా దమయంతి దేవిని. కలి ఒక్కడే వచ్చాడా? వాసుకి వచ్చాడు. వాసుకి అంటే సర్పం. సాధారణంగా పామును చూస్తే భయపడి హడిలిపోతాం. ఆ వాసుకి ఒక్కరే వచ్చాడా? కర్కోటకుడు కూడా వచ్చాడు. ఆ కర్కోటకుడు వచ్చేటప్పుడు ఆయన ఎలా వచ్చాడో చెప్తున్నారు శ్రీనాథులు వారు. కోటి భుజంగ పుంగవులు గొల్వగ వంది జనంబు జాటువులుగ్గడింప ఫణసంభృత రత్న దిశా విభాసి వీడి జనంబులెల్లదను విస్మయముంది గనుంగుణంగ కర్కోటకుడేగుదించే మదఘూర్ణిత పాటల నేత్రపద్ముడై. దమయంతి దేవిని వివాహం చేసుకోవడానికి కర్కోటకుడు వస్తున్నట్ట. ఎలా వస్తున్నాడో రాయబారం ఆ శ్రీనాథులు వారు చెప్తున్నారు. కోటి భుజంగ పుంగవులు కొలగా కొలవగా, భుజంగములు అంటే పాములు, భుజంగములలో పుంగవులు అంటే అత్యంత ప్రముఖమైనటువంటివి. కోటి పాములు తా సర్పములు కర్కోటకుడి చుట్టూ ఉండి వందిమాగదులుగా ఉండి వందిమాగదులుగా చాటువులు చాటువులు చెప్తూ భట్రాజు పొగడ్తలతోటి ఆయన్ని తీసుకొస్తున్నారట. మీ కోటి పాములు వెనకాల ఉంటేనే, ఒక్క పామును చూస్తే మనం హడిలిపోతాం, కానీ కోటి పాములు కర్కోటకుడితోటి కలిసి వివాహం చేసుకోవడానికి సభావేదిక మీదకి వస్తున్నారు దమయంతి దేవుని వివాహం చేసుకోవడానికి. అందుకే ఇది శృంగార నైషధమైంది. పామును కూడా శృంగారంగా చూపిస్తారు శ్రీనాథుడు ఇందులో. కోటి భుజంగ పుంగవులు కొలవగా వంది జనంబు చాటువులు గడింప, ఆయనకుండే వందమాగదులు కూడా పాములే కదా, అందుకని చాటు చాటువులు చెప్తున్నాయి. ఆ చాటువులు చెప్తూ ఉంటే చాటువులు గడింప ఫణసంభృత రత్న దిశా విభాసి అయి, పాము యొక్క ఫణి అంటే పాము, ఫణసంభృత రత్న దిశా విభాసి అయి పాము మొత్తము ఆశాంతము, పాముకు ఉండేటటువంటి నాగమణి ఉంటుంది కదా, ఆ మణి యొక్క కాంతి సభాస్థలి మీద విసి ప్రసరించి అద్భుతమైన కాంతిని ప్రసరింపజేస్తుందట సభాస్థలం అంతా కూడా. అంచేత రత్న దిశా విభాసి అయి ఆ ఆ యొక్క దశ దిశలు కూడా ఆ రత్న రత్న కాంతితోటి ప్రసరిస్తోందట. కోటి భుజంగ పుంగవులు కొల్వగ వంది జనంబు జాటవులు గడింప ఫణసంభృత రత్న దిశా విభాసి అయి, పాము మొదటి నుంచి తల నుంచి తోక వరకు కూడా తన యొక్క ప్రభావం వజ్రవైడూర్యాది రత్నములతో పొడిగేట పొగడబడినటువంటి దానికి ఎంత ప్రకాశం ఉంటుందో అంత ప్రకాశంతో కర్కోటకుడు వెలుగొందిపోతున్నట్ట ఆ మణులతోటి. వారికి ఉండేటటువంటి చుట్టూ ఉండేటటువంటి ఆయన యొక్క కోటి పాముల యొక్క పాముల యొక్క పడగలు, పడగలు, దాని మీద ఉండేటటువంటి మణులు, నాగమణులతోటి సభాస్థలంతా కూడా దేదీప్యమానంగా వెలిగిందిపోతుందట. చాటులుగ్గడంప ఫణసంభృతరత్న దిశా విభాసి వీటి జనంబులెల్లదను విస్మయమంది గనుమనంగా. వివాహం చేసుకోవడానికి వచ్చినటువంటి సాటి రాజులందరూ కూడా ఆశ్చర్యపోతున్నట్టు, ఎవరు వస్తున్నారు బాబు, ఇంత కాంతి వస్తుంది, ఇంతటి రహ ఏ రాజు వస్తున్నాడు, దమయంతి దేవికి మనకు పోటీ చేయగా ఎవరు వస్తున్నారు వివాహం చేసుకోవడానికి అని విస్మయం ఆశ్చర్యపోయేట్టు తోటి వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వరులందరూ కూడా వీటి జనంబులెల్లదను విస్మయముంది గనుంగునంగా కర్కోటకుడు ఏగుదెంచే. కర్కోటకుడు ఏగు ప్రవేశించేట. ఎలా? మదఘూర్ణిత పాటల నేత్రపద్ముడై ముకుళించినటువంటి పద్మము యొక్క కన్నులు ఏ విధంగా అయితే ఉంటాయో, ముఖారవిందం ఎలా అయితే ఉంటుందో అలా ఉంటాయట. పామును ఎవరైనా పద్మంతో పొగడడం మీరు ఎప్పుడైనా చూసారా? మదఘూర్ణిత పాటల నేత్రపద్ముడై, నేత్రముల పద్మముల వంటి కన్నులు కలిగినటువంటి సరోవరంలోంచి వచ్చినటువంటి నల్ల కలువ, అంటే నల్లత్రాచుకు అంత విశేషం. అందుకే నల్ల కలువలు నీలోత్పలానికి అంత పే అంత ఇది ఉంది. అందుకనే పాముల యొక్క శృంగారము, పాముల యొక్క యొక్క సంయోగము కూడా చాలా చెప్పబడినటువంటిది. ఆ నాగజాతి సంతానాన్ని కూడా ఇస్తుంది. ఆ నాగజాతి నిర్మూలింపబడనటువంటిది. అది వంశానికి నిస్స నిస్సంతు ఉండదు, దానికి సంతు ఉంటూనే ఉంటుంది. ఆ నాగ శాపంగానే వచ్చినట్లయితే మన వంశాలన్నీ కూడా నశించిపోతాయి. నాగదేవత అనుగ్రహం కలిగిందా, నా పాము పడగ పట్టిందా, మనం మనం మామూలుగా ఉండదు, ఇంకా మన ప్రభ మన వెలుగు కూడా అంత గొప్పతోటి ఉంటుంది. అంచేత ఆ విధంగా వచ్చేట నేత్ర పద్మాలతోటి కూడి వచ్చేట సభాస్థలిలోకి ఎవరైనా పాముతో పామును వివాహం చేసుకో పాము వివాహం చేసుకోవాలనుకోవడం ఏమిటి, ఆ పాము పద్మములతో ఉండడం ఏమిటి, మరి ఇది ఇది కాదా శృంగారము? అందుకనే దీనికి శృంగార నైషధము అని పేరు వచ్చింది. అంతేకాదు వాసుకి కూడా వచ్చేటప్పుడు వాసుకి దేవతల సర్పం, ఆయన కూడా అలాగే. కానీ కర్కోటకుడు ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఈ కర్కోటకుడు వివాహం చేసుకోకపోయినా ఇతను కూడా నలు మహారాజుకి ఉపకారమే చేశాడు. అంచేత కర్కోటకస్య నాగస్య, నాగపాములలో ఉన్నటువంటి కర్కోటకుడు, దమయంత్య నలస్య నలస్య చ దమయంతీదేవి నలమహారాజు, ఋతుపర్ణస్య రాజర్షే రాజుల్లో ఋషి వంటి వాడు ఋతుపర్ణుడు. ఋతుపర్ణుడు ఇతనికి అక్ష హృదయం అనే విద్యనిచ్చి యక్ష హృదయం అనేటటువంటి విద్యను తెలుపుతాడు. ఈ ఋతుపర్ణుడి యొక్క గొప్పతనం ఏమిటంటే, పర్ణములంటే ఆకులు. ఒక చెట్టు మీద ఎన్ని ఆకులు ఉన్నాయా అని చెప్పగలరు.
ఎన్ని ఆకులు ఉన్నాయో సెకండ్లో చెప్తారు. ఋతుపర్ణుడి యొక్క గొప్పతనం అది. ఇకపోతే నలమహారాజు యొక్క గొప్పతనం ఏంటంటే ఎంత వేగంగానో అక్షహృదయం అనేటటువంటిది ఈయనకి బాగా తెలుసు. ఎప్పుడైతే ఈ ఒక ఈ ఈ ఈ రథం మీద వెళ్ళాలంటే ఒక ఒక దగ్గరికి ఒక దగ్గర ఒక రాజ్యం నుంచి మరో రాజ్యానికి వెళ్ళాలంటే మామూలు వారైతే ఎవరు వెళ్ళలేరు. మామూలుగా ఇప్పుడంటే మనకి అనేక మార్గాలు వచ్చాయి. స్కూటర్ మీద వెళ్తే ఒకలా ఉంటుంది, అదే కారులో వెళ్తే ఒక పద్ధతి, రైల్లో వెళ్తే ఒక పద్ధతి, వందే భారత్ అయితే ఒక పద్ధతి, ఏరోప్లేన్ అయితే ఇంకో పద్ధతి, పడవ అయితే ఇంకో పద్ధతి, మీకు స్టీమర్ అయితే కాలాలు మారిపోతూ ఉంటాయి. కానీ నలమహారాజు గుర్రం మీద వెడితే ఆయన వేగాన్ని అందుకోవడానికి ఎవరు కూడా సమర్థులు కాదు. ఆ అందుకని ఈ కథావృత్తాంతం చెప్తూ ఉంటే చాలా సమయం అవుతుంది. ఇది మరో సందర్భంలో చెప్పుకుందాం. ఈ నలుగురు కూడా ఈ నలుగురిని స్మరిస్తే కలి యొక్క ప్రభావం పోతుంది. కలిమ కలిపురుషుడు వారిని పట్టుకోవడానికి అర్హుడు కాదు, పట్టుకోనే సాధ్యత పట్టుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నవాడు కాదు కలిపురుషుడు. అంత గొప్పదైనటువంటిది నైషధం. ఆ నైషధం విద్వదౌషధం, విద్వాంసులకే ఔషధం లాంటిది నైషధం. అందుకని నిషధ నైషధాన్ని చదవకుండా పండితులు ఎవరు ఉండరు. అలాగే ఆంధ్రీకరించినటువంటి శృంగార నైషధాన్ని కూడా చాలామంది చదువుతారు. కాళిదాసు కూడా, శ్రీనాథుడు కూడా ఆంధ్ర పంచకంలో ఒకరు. పంచకావ్యాల్లోనూ పంచకావ్యాలు సంస్కృత కావ్యాల్లో కాళిదాసు రచించినటువంటి ఎలా ఎలా అయితే ఉన్నాయో రఘువంశము, మేఘశకము, కుమార సంభవము ఇలాంటివి అయితే ఎలా అయితే ఉన్నాయో ఇలాగే ఈ యొక్క ఆంధ్ర పంచకం కూడా ఉంది పంచకావ్యాలు. అందులో శ్రీనాథుడి యొక్క శృంగార నైషధం ఉంటుంది. మిగతా నలుగురు కూడా శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి అల్లసాని పెద్దన గారి యొక్క మనుచరిత్ర, భట్టుమూర్తి యొక్క వసుచరిత్ర, రామరాజు భూషుడు యొక్క ఇది, తెనాలి రామకృష్ణుడి పాండురంగ మహత్య ఇత్యాదులన్నీ కూడా పంచుకుంటే నలుగురు పంచుకుంటే మిగతా వాళ్ళు ఎవ్వరికీ స్థానం లేదు. ఐదో వాడు ఒక శ్రీనాథుడు మాత్రమే, అంత గొప్ప పండితుడు. కాబట్టి ఈ కర్కోటకస్య నాగస్య దమయంత్యానలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం అనేటటువంటి ఈ శ్లోకం వేదవ్యాసులు వారు చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని గణపతి రచిస్తే మహాభారతంలో ఆ నలోపాఖ్యానంలో దాన్ని బృహదశ్వ మహర్షి ధర్మరాజుకు అరణ్యవాసంలో చెబితే ఆ తరువాత కాలంలో తరువాత కాలాల్లో అనేక మంది రచిస్తే ఆ ఆ తర్వాత అనేక మంది ఆ పురాణాలని అభ్యసించి మీ అందరికీ మామూలుగా మనందరికీ కూడా తెలియజేయడానికి ప్రసార మాధ్యమంగా దీన్ని వినియోగించుకుంటున్నాం. నా యొక్క ఈ విశ్లేషణ, నా పురాణము మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.